నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని.
ప్రభువైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమున మీకు వందనములు. పరిశుద్ధ గ్రంథమందలి మత్తయి సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనములో మనం ఈ రీతిగా చదువుచున్నాము. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకగా ఆయనకు సమర్పించిరి. ప్రవక్త అయిన యెషయా చేసిన ప్రవచనమును యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము ఆరవ వచనములో ఈ రీతిగా చదువుచున్నాము. ఒంటెల సమూహము మిద్యాను ఎయిఫాల లేత ఒంటెలను నీ దేశం మీద వ్యాపించును. వారందరూ షేబా నుండి వచ్చెదరు, బంగారమును ధూపద్రవ్యమును తీసుకుని వచ్చెదరు, యెహోవా స్తోత్రములను ప్రకటించెదరు. పైన చెప్పబడిన రెండు వచనములయందు ఒక భేదమును గుర్తింపగలము. అదేదనగా మత్తయి సువార్తలో చెప్పబడిన జ్ఞానులు బంగారమును సాంబ్రాణిని బోళమును సమర్పించిరి. అయితే యెషయా ప్రవచించిన ప్రకారం వచ్చిన వారు కేవలము బంగారమును ధూపద్రవ్యమును అనగా సాంబ్రాణిని మాత్రమే తెచ్చిరి, అనగా బోళమును తేలేదు. కారణమేమనగా ఈ రెండు వచనములు రెండు వేర్వేరు సందర్భములను చూపుచున్నవి. యేసు ప్రభు శిలువ మరణం కన్నా ముందు సందర్భమును మత్తయి తెలియజేయుచున్నాడు. అందుకనే అక్కడ మనము బోళము సమర్పించబడుట గమనించుచున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు విమోచన కార్యమును పూర్తి చేసి పరలోకమందు ఆసీనుడై త్వరలో రాజ్యమేలుటకు రాజ రానయ్యున్నాడు. ఈసారి దుఃఖమును సహించుట కాదు గాని మహిమలో రానయ్యున్నాడు. అందుకనే మనము యెషయా ప్రవచనములో బోళమును గూర్చి చదవము. యేసు ప్రభు మన నిమిత్తము బలి అయి విమోచన మార్గమును సిద్ధపరిచి పరము నుండి త్వరగా రెండవసారి రాజ్యమేల రానయ్యున్నాడు. ఆయనందు మీరును విశ్వసించవలెననున్నదియే మీ నిమిత్తము మా ప్రార్థన.